Office romances. ఈ మధ్య ప్రపంచవ్యాప్తంగా అక్రమ సంబంధాలు, ప్రేమాయాణాలు పెరుగుతున్నాయనే విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆఫీసు ప్రేమాయణాలు సంబంధించిన ఓ కొత్త సర్వే బయటకు వచ్చింది. ఆశ్చర్యమేంటంటే ఈ లిస్ట్లో కూడా భారత్ దూసుకుపోయింది. డిస్క్రీట్ రిలేషన్షిప్లతో ప్రసిద్ధి చెందిన Ashley Madison సంస్థ యూగవ్తో కలిసి పదకొండు దేశాల్లో ఈ సర్వే చేసింది. మొత్తం పదమూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క మంది ఈ అధ్యయనంలో పాల్గొన్నారు. అందులో మెక్సికో మొదటి స్థానం, భారత్ రెండో స్థానం. ఈ సర్వే ప్రకారం భారతీయుల్లో పది మందిలో భారతీయులలో పది మందిలో నలుగురు మంది తమ సహోద్యోగులతో ప్రేమ సంబంధం కలిగి ఉన్నట్టు అంగీకరించారు. మెక్సికోలో ఇది నలభై మూడు శాతం. యుఎస్, యూకే, కెనడా లాంటి దేశాల్లో ముప్పై శాతం మాత్రమే. పురుషులు మహిళల కంటే ఆఫీస్ ప్రేమాయాణాల్లో ఎక్కువగా పాల్గొంటున్నట్టు సర్వే చెప్తోంది. పురుషులలో యాభై ఒక్క శాతం మంది సహోద్యోగులతో డేటింగ్ చేసినట్టు చెబుతుంటే, మహిళలలో ఇది ముప్పై ఆరు శాతం మాత్రమే. ఆసక్తికర విషయమేంటంటే ఇరవై తొమ్మిది శాతం మహిళలు కెరియర్పై ప్రభావం పడొచ్చు అన్న భయంతో కార్యాలయ ప్రేమలను దూరం పెడుతున్నారు. అదే సమయంలో ఇరవై ఏడు శాతం పురుషులు కూడా ఇలాంటి ఆందోళన వ్యక్తం చేశారు. అయితే పురుషులు వ్యక్తిగత పరిణామాలపై ఇంకా ఎక్కువగా ఆందోళన చెందుతున్నారని ఈ సర్వే స్పష్టంగా చెబుతోంది.